డివైన్ సైన్, దైవ సంకేతం, మంగళవారం, ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యెషయా యాభై ఎనిమిది పదకొండు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఈనాటి దైవాంశము ఉబుకుచుండు నీటి ఊట వలె. ద్వితీయోపదేశకాండము ఎనిమిది ఏడు. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములను గల దేశము. ఉబుకుచుండు నీటి ఊట వలె అనగా ఎల్లప్పుడూ పుష్కలంగా లభించే వనరులను గురించి తెలియజేసే వాక్య భాగం. ఉబుకుట అనే క్రియ వర్తమానాన్ని సూచించేది. పొంగి పారడం లేదా ఊరడం అని అర్థం. ఇది సహజమైన సమృద్ధికి, జీవానికి ప్రతీక. క్షామకాలమున తృప్తిపరిచి ఎముకలను బలపరిచే దేవుడు అనగా కష్ట సమయాల్లో కూడా ఆయన మనకు తోడుగా ఉండి మన అవసరాలను తీర్చి మనలను పోషిస్తాడు. మొదటి రాజులు పదిహేడు పదహారులో దేవుడు ఏలియా ద్వారా తొట్టిలో పిండి తక్కువ కాకుండా బుడ్డిలో నూనె అయిపోకుండా సహాయపడినాడు. కీర్తన ముప్పై ఏడు పంతొమ్మిది ప్రకారం కరువు దినములలో మనల తృప్తి నొందిస్తాడు. కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదులో నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచియుండలేదు అని దావీదు మహారాజు చెప్పినాడు. కీర్తన నూట ఐదు నలభై నలభై ఒకటిలో ఆయన ఆకాశములో నుండి ఆహారమునిచ్చి వారిని తృప్తిపరిచెను. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, ఎడార్లలో అవి ఏరులై పారెను. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా నలభై నాలుగు మూడు. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. దేవుడు మనల దీవించి మనం నీటి ఊట వలె ఉబుకుచు నీరు కట్టిన తోట వలె ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. మా ప్రియ పరలోక తండ్రి, నిత్యము మమ్మల్ని నడిపించే దేవా, క్షామకాలమున మమ్మల్ని తృప్తిపరుస్తూ మా ఎముకలను బలపరుస్తున్నందుకు నీకు మా వందనములు. నీరు కట్టిన తోట వలె మమ్మల సిద్ధపరచి ఎల్లప్పుడూ ఉబుకుచు నుండు నీటి ఊటల వలె ఉండుటకు నీ ఆత్మను మాపై కుమ్మరించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.